ఛానలుకి స్వాగతం. శనీశ్వరుడి కన్ను తులారాశి వారిపై పడింది. వారి లైఫ్ సెటిల్ అవ్వటానికి 3 వరాలు ఇచ్చాడు. అయితే శని భగవానుడి యొక్క ఆశీస్సులతో తులారాశివారు పొందుకోబోయేటటువంటి ఆ 3 వరాలు ఏంటి, అలాగే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే శనీశ్వరుడి యొక్క కన్ను తులారాశి వారిపై పడింది. వీరి లైఫ్ సెటిల్ కావటానికి శని భగవానుడు 3 వరాలను ఇచ్చాడు. శని అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. కానీ శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఉంటే గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నా కానీ మన జీవితం చాలా సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. మన కర్మలకు ప్రతిఫలాన్ని మాత్రమే శని భగవానుడు మనకు అనుగ్రహిస్తాడు తప్పితే శని భగవానుడు మనుషులపైన ఎటువంటి కోపాన్ని కూడా ప్రదర్శించడు. మనం మంచి చేస్తే మంచి ఫలితాలను పొందుకుంటాం, చెడు చేస్తే చెడు ఫలితాలను పొందుకుంటాం. అది పూర్వజన్మలో చేసిన పాపకర్మల ఫలితం కావచ్చు, లేకపోతే ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మల ఫలితం కావచ్చు. శని భగవానుడు ఆ కర్మల ఫలితాన్ని మనకు ఇస్తూ ఉంటాడు. అయితే ఈ సమయంలో శనీశ్వరుడి యొక్క కన్ను తులారాశి వారిపై పడింది. 3 వరాలను శనీశ్వరుడు ఇచ్చాడు. ముఖ్యంగా ఎంతో కాలంగా వంశపారంపర్యంగా దక్కాల్సినటువంటి ఆస్తుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఒక్కొక్కసారి వీరు నిరాశలోకి కూడా వెళ్లిపోతున్నారు. ఇక మా ఆస్తులు మాకు దక్కవు అనే ఒక నిరాశలోకి వెళ్లిపోతున్నారు. కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు. అలాగే ఎంతో కాలంగా మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారు, ఎంతో డబ్బును కూడా ఖర్చు చేశారు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. శని భగవానుడు మీకు ఒక వరాన్ని ఇచ్చాడు. మీకు దక్కాల్సిన ఆస్తులు ఖచ్చితంగా దక్కించుకుంటారు. అవి వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులు కావచ్చు, లేకపోతే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ కావచ్చు, లేకపోతే కొన్ని సమస్యల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ కావచ్చు, వాటిని దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికంగా మీరు మంచి స్థితిలోకి రావటానికి శని భగవానుడు మీకు ఒక వరాన్ని ప్రసాదించాడు.
ఆ వరాన్ని పొందుకోవటం వల్ల ఆర్థికంగా మెరుగైన ఫలితాలనైతే మీరు చూస్తారు. అలాగే విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా కలలు కంటున్న వారికి శని భగవానుడైతే వరాన్నిచ్చాడు. విదేశాలకు వెళ్లాలి అనే కల నెరవేరుతుంది. ఉద్యోగం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, లేకపోతే ఉన్నత చదువుల కోసం కావచ్చు, మీరు వెళ్ళాలి అనుకునే కారణం ఏదైనా కానీ ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో, ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉంటున్నారో అటువంటి వారి యొక్క జీవితంలో శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఈ వరాన్నైతే వారు పొందుకున్నారు. మీరు విదేశాలకు వెళ్ళాలి అనే కల ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శనిని దూషించే మాటలు ఎప్పుడూ కూడా మాట్లాడకండి. జీవితంలో ఇంకా ఎన్నో సక్సెస్లను మీరు చూడగలుగుతారు. ఇక మరొక వరం ఏమిటి అంటే కనుక వివాహం కాని వారికి వివాహం జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశికి చెందిన వారు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మరికొంతమంది రెండవ వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు. ఏ విధమైన కారణం చేతైనా సరే మీరు విడిపోయి మళ్లీ తిరిగి పెళ్లి చేసుకోవాలి అనుకునేవారు కావచ్చు. మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీకు నచ్చే జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ విధంగా పెళ్లి సెటిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు చూస్తున్నటువంటి ఎదురుచూపులకు ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. చక్కటి జీవిత భాగస్వామినైతే మీరు పొందుకుంటారు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. ఈ విధంగా 3 వరాలను శని భగవానుడు మీకు ప్రసాదించాడు. శని భగవానుడికి ఎప్పుడూ కూడా మీరు రుణపడి ఉండాలి. మీకు వీలైనప్పుడల్లా శనిని ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీలైతే కనుక శనివారం ఆలయానికి వెళ్లి శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శని స్తోత్రం పఠించండి. శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైన నల్లని వస్తువులని, నల్లని వస్త్రాలని, నల్లని ఆహార పదార్థాలని పేదలకు దానం చేయండి. ఈ విధంగా చేస్తే శని భగవానుడు ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, శనీశ్వరుడి యొక్క కన్ను తులారాశి వారిపై పడింది. వారు లైఫ్ సెటిల్ కావటానికి వారికి 3 వరాలు ఇచ్చాడు. ఆ వరాలు ఏంటి, ఏ విధంగా వారి యొక్క లైఫ్ లో వారు సెటిల్ కాబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.